హలో, నమస్తే. ఇప్పుడు మొన్న నేను ఈ 500 మినీ మానిటైజేషన్ అయిందని చెప్పాను కదా, అంటే ఫుల్ మానిటైజేషన్ కాదు, మినీ మానిటైజేషన్ అయిందని చెప్పాను కదా. సో ఆ మినీ మానిటైజేషన్కి అండ్ ఫుల్ మానిటైజేషన్కి చాలామందికి డిఫరెన్స్ అనేది తెలియట్లేదు. సో ఇప్పుడు నేను ఆ డిఫరెన్స్ అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. మినీ మానిటైజేషన్ అంటే ఏంటి, అసలు ఫుల్ మానిటైజేషన్ అంటే ఏంటి? So firstly welcome to our channel. In case మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఇన్ కేస్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా మన వీడియోస్ ఒకవేళ ఫాలో అవ్వకపోతే ప్లీజ్ ఫాలో అవ్వండి, చూడండి, పూర్తిగా వీడియో చూడడానికి మీరు ట్రై చేయండి. సో ప్రజెంట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏంటంటే 500 సబ్స్క్రైబర్స్ అండ్ 1000 సబ్స్క్రైబర్స్ వీటి గురించి మాట్లాడుకుందాము. నెక్స్ట్ మినీ మానిటైజేషన్ ఎప్పుడు అవుతుంది అండ్ ఫుల్ మానిటైజేషన్ ఏ టైంకి అవుతుంది అనే దాని గురించి డిస్కషన్ చేసుకుందాం. అయితే ఫస్ట్ నా ఛానల్ అయింది మినీ మానిటైజేషన్ అనమాట. అంటే మినీ మానిటైజేషన్కి అండ్ ఫుల్ మానిటైజేషన్కి డిఫరెన్స్ చెప్తా వినండి. మినీ మానిటైజేషన్ అంటే ఏంటంటే అన్ని ఫీచర్స్ ఓపెన్ అవ్వవు, అన్నీ మనకి యాక్సెస్ రాదు అన్ని ఫీచర్స్. అసలు మినీ మానిటైజేషన్ అవ్వడానికి రూల్స్ ఏంటంటే ఫస్ట్ మనం వేటిని ఫిలప్ చేయాలి, వేటిని మనం సాటిస్ఫై చేయాలి అంటే, ఒకటి మన ఛానల్కి 500 సబ్స్క్రైబర్స్ అయితే ఉండాలి. 500 సబ్స్క్రైబర్స్ ఉన్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు చెప్పే రూల్స్లో ఏ రూల్స్ ఓకే చేయాలి. ఇప్పుడు 500 సబ్స్క్రైబర్స్ ఫస్ట్ మినీ మానిటైజేషన్కి. నెక్స్ట్ ఇప్పుడు చెప్పే రూల్స్లో ఏదో ఒకటి రెండిట్లో ఒకటి మనం సాటిస్ఫై చేస్తే చాలు. అదేంటంటే 30 lakhs engaged views in 90 days or 3000 public watch hours in 365 days. It means 1 year. అంటే engaged views 30 lakhs ఉండాలి. Next or engaged views 30 lakhs in 90 days అంటే 90 రోజులు, అంటే దాదాపు 3 నెలల్లో 30 lakhs engaged views రావాలన్నమాట. ఓకే, ఎంగేజ్డ్ వ్యూస్ అంటే ఏంటి అదే అనేది, నెక్స్ట్ అసలు వ్యూస్ అంటే ఏంటి, ఎంగేజ్డ్ వ్యూస్ అంటే ఏంటి, ఇది అనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను నేను. నెక్స్ట్ లేకపోతే 365 డేస్లో అంటే దాదాపు 1 ఇయర్లో ఎన్ని 3000 పబ్లిక్ వాచ్ అవర్స్ అనేది అయితే రావాలి. ఈ రెండిట్లో మనం ఒకటి అంటే ఆ పబ్లిక్ వాచ్ అవర్స్ కూడా షార్ట్స్ కలుస్తాయా లేకపోతే ఓన్లీ లాంగ్ వీడియోస్ అనేది ఇవి కూడా నెక్స్ట్ వీడియోలో నేను షేర్ చేసుకుంటాను. అయితే ప్రజెంట్ అయితే రూల్స్ ఇదనమాట.
అంటే 3000, అది 3000 watch hours in 365 days or 30 lakh engaged views in 90 days. ఇది రూల్ అనమాట, మినీ మానిటైజేషన్ రూల్. మినీ మానిటైజేషన్ అవ్వాలంటే మనకి 500 సబ్స్క్రైబర్స్తో పాటు ఈ రెండిట్లో ఒకటి సాటిస్ఫై చేయాలి. ఇదైతే కనుక మనం మినీ మానిటైజేషన్కి ఎలిజిబుల్ అవుతాము. ఇప్పుడు మినీ మానిటైజేషన్కి ఎలిజిబుల్ అయిపోయిన తర్వాత మనకి ఓపెన్ అయ్యే ఆప్షన్స్ ఏంటంటే, మినీ మానిటైజేషన్ తర్వాత మనకి అన్ని ఆప్షన్స్ మనకు ఓపెన్ అవ్వవు, అన్నిటికి మనం ఎలిజిబుల్ అవ్వము మినీ మానిటైజేషన్లో. సో ఇప్పుడు నేను మినీ మానిటైజేషన్కి అయ్యే ఎలిజిబుల్ అయ్యే ఆప్షన్స్ మాత్రం నేను మీకు చెప్తాను. సో మనకి మినీ మానిటైజేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ రూల్స్ మనం సాటిస్ఫై చేసిన తర్వాత ఏంటంటే, నెక్స్ట్ ఫస్ట్ మనకి సూపర్ చాట్ అనేది ఓపెన్, మనం అప్లై చేస్తాం కదా, అప్లై చేసి ఓకే అవుతుంది కదా. ఇన్ కేస్ మీకు అప్లై చేయాలి, ఎలా చేయాలంటే కూడా మీరు అడిగితే నేను చెప్తాను అనమాట నెక్స్ట్ వీడియోస్లో, అప్కమింగ్ వీడియోస్లో. సో అప్లై చేసిన తర్వాత అది యాక్సెప్ట్ అయిన తర్వాత మనకి ఓపెన్ అయ్యేవి ఏంటంటే సూపర్ thanks అనేది ఓపెన్ అవుతుంది. Super thanks and super chat and మనకి ఏదన్నా షాపింగ్, మన ఓన్ షాప్ ఉంటే దాన్ని ప్రమోట్ చేసుకోవచ్చు. సో ఈ మూడు అనేవి మనకి ఖచ్చితంగా ఓపెన్ అవుతాయి. సో ఫస్ట్ మీకు ఈ సూపర్ thanks అంటే ఏంటి, సూపర్ చాట్ అంటే ఏంటి, ఇది ఏంటి, నెక్స్ట్ షాపింగ్, ఇవంటే ఏంటంటే సూపర్ thanks అంటే మనం ఇప్పుడు ఒక వీడియో చేస్తాను, ఇగో మేబీ నేను ఈ వీడియో చేస్తున్నాను నేను. సో ఈ వీడియో మీకు బాగా నచ్చింది, నాకు ఇంకా మీకు సబ్స్క్రైబ్ చేసుకున్నారు, మీరు లైక్ కొట్టారు, షేర్ చేస్తారు, కామెంట్ పెట్టారు, అన్నీ పెట్టారు, ఓకే మీకు బాగా నచ్చింది, ఇంకా బాగా నచ్చింది, ఇంకా మీ కృతజ్ఞత ఎలా చూపించుకుంటారు, మీ thanking. So super thanks అనేది నొక్కారనుకోండి, ఇంత అమౌంట్ అని ఉంటుంది, 40 రూపీస్, ఒక 100 రూపీస్, 200 రూపీస్, 1000 రూపీస్, అట్లా సంథింగ్ 2000 రూపీస్ అలా ఉంటుంది. సో మీరు నాకు ఎంతైతే కొట్టాలి అనుకుంటున్నారో అది సూపర్ థ్యాంక్స్లో మనీ కొడితే ఆ మనీ నాకు సెండ్ అవుతుంది అనమాట, వచ్చే ఇన్కమ్లో నాకు కలుస్తుంది. సో సూపర్ thanks వల్ల అది యూస్ అనమాట. కానీ మ్యాక్స్ ఎవరు అలా కొట్టారులేండి, ఎవరో ఒకళ్ళు ఉంటారు ఆ సూపర్ thanks use చేసేవాళ్ళు. సో మినీ మానిటైజేషన్లో ఇది సూపర్ thanks ఒకటి. నెక్స్ట్ సూపర్ చాట్ ఒకటి. ఈ సూపర్ చాట్ అంటే ఇన్ కేస్ ఎవరైనా అంటే ఒకవేళ అది ఏమంటారు క్రియేటర్ నుంచి తొందరగా మనకి రిప్లై రావాలన్నా మనం ఆ సూపర్ చాట్ అనేది బై చేసామనుకోండి, సో ఫస్ట్ మన కామెంట్సే కనపడతాయి అనమాట క్రియేటర్స్కి. మనం బై చేసాం ఇన్ కేస్ ఆ సూపర్ చాట్ అనేది దానికి పే చేసాం, పే చేస్తే మనకి ఫస్ట్ ఆ క్రియేటర్స్కి మన కామెంటే కనపడుతుంది. సో మనకి ఏదైనా డౌట్స్ ఉన్నా అది ఉన్నా ఆ సూపర్ చాట్లో మన హైలైట్ కామెంట్స్ హైలైట్ అవుతాయి అండ్ మనకి స్టార్స్ లాగా బ్యాట్స్ లాగా అవి ఇస్తారనమాట. Next shopping. So మనకి ఏదైనా సొంత బ్రాండ్స్ కానీ మనం ఏదైనా అంటే లైక్ ఏదన్నా కుక్ చేసి మనం సర్వ్ చేస్తున్నా, లైక్ ఏదైనా బిజినెస్ లాంటివి చేస్తున్నా అది ప్రమోట్ చేసుకోవడానికి మనం అంటే ఎలా మన ఓన్ ప్రమోషన్స్కి యూజ్ అవుతుంది అనమాట అది షాపింగ్ అనే ఆప్షన్. సో మినీ మానిటైజేషన్లో అయితే ఈ 3 ఉంటాయి. మనకి యూట్యూబ్ నుంచి ఏం రాదండి, బయట నుంచి ఎలా సబ్స్క్రైబర్స్ నుంచి మాత్రమే తీసుకోవాల్సి ఉంటుంది 3 మినీ మానిటైజేషన్ నుండి. Next full monetization. Full monetization అంటే ఏం కావాలంటే ఫస్ట్ మనం రూల్స్ ఏంటంటే 1000 సబ్స్క్రైబర్స్ ఖచ్చితంగా ఉండాలి. 1000 సబ్స్క్రైబర్స్ అండ్ నెక్స్ట్ చెప్పే 2 రూల్స్లో 1 రూల్ అనమాట. ఏంటంటే 90 డేస్లో 90 ల్యాక్స్ ఎంగేజ్ వ్యూస్ అనేవి రావాలి. 90 డేస్లో 90 lakh engage views are 365 డేస్లో 4000 పబ్లిక్ వాచ్ అవర్స్ అనేది ఉండాలి. 90 డేస్లో 90 lakh short views అంటే ఖచ్చితంగా ఇది మంచి మంచి షార్ట్స్, మంచి కంటెంట్ ఉన్న షార్ట్స్ అయితే ఈజీగా హిట్ అవుతాయి. సో నాదైతే హిట్ అవ్వలేదు. 90 డేస్లో ఓన్లీ 32 lakh 35 lakh అలా హిట్ అయిందనమాట. సో నాకు మినీ మానిటైజేషన్ అయింది. ఇంకా long monetization, in case long monetization అవ్వాలి అంటే next 4000 public watches in 365 days or 90 lakhs views engage views షార్ట్స్కి 90 డేస్లో అవ్వాలి. సో ఇలా అయితే మనకి ఫుల్ మానిటైజేషన్ అవుతుంది అనమాట. ఫుల్ మానిటైజేషన్ అయిన దగ్గర నుంచి మనకి ఇన్కమ్ యాడ్స్కి ఇలా యూట్యూబ్ మనకి ఇన్కమ్ ఇవ్వడం స్టార్ట్ చేస్తుంది అనమాట. లైక్ షార్ట్ ఫీడ్స్లో యాడ్స్ are మన లాంగ్ వీడియోకి యాడ్లు వస్తాయి కదా, అవి జనాలు పూర్తిగా చూస్తుంటే, సో వ్యూవర్స్ పూర్తిగా చూస్తుంటే, మంచిగా లైక్ చేస్తుంటే మనకి వాటి నుంచి మనీ వస్తాయి అన్నమాట. ఇంకా మీకు ఈ విషయాల్లో ఏదన్నా డౌట్ ఉంటే అడగొచ్చు నన్ను. సో మినీ మానిటైజేషన్కి ఫుల్ మానిటైజేషన్కి తేడా ఇదండి. మినీ మానిటైజేషన్లో మనకి యూట్యూబ్ నుంచి మనీ రాదు. ఏదన్నా ఉంటే ఎవరి నుంచి వస్తుందంటే మన సబ్స్క్రైబర్స్ నుంచి వస్తుంది. ఎవరైనా మనల్ని మన వ్యూవర్స్ నుంచి వస్తుంది. మన ఛానల్ని చూసి లైక్ ఇష్టపడే వాళ్ళ కోసం బాగా ఇష్టపడితే మనకి ఏదన్నా కృతజ్ఞతగా వాళ్ళు చేయాలనుకుంటే వాళ్ళు కొంచెం మనీ కొడితే సో మనకి అది సేవ్ అవుతుంది తప్ప వేరే దగ్గర నుంచి అయితే రాదు. నెక్స్ట్ మన ఓన్ షాప్ బ్రాండ్స్ని మన బ్రాండ్స్ని మనం ప్రమోట్ చేసుకోవడానికి అయితే మినీ మానిటైజేషన్ యూజ్ అవుతుంది. సో ఇదొకటి చేయొచ్చు. నెక్స్ట్ ఇంకా ఫుల్ మానిటైజేషన్ అయితే మాత్రమే అక్కడ నుంచి మనకి రెవెన్యూ రావడం స్టార్ట్ అవుతుంది అనమాట యూట్యూబ్ నుంచి. అంతేగాని మినీ మానిటైజేషన్లో అయితే యూట్యూబ్ నుంచి రెమ్యూనరేషన్ అయితే మనకి రాదు. ఇది మీకు క్లారిఫై చేయాలని నేను ఈ వీడియో చేస్తున్నా. మీకు ఇప్పుడు mini monetization and full monetization ఈ రెండింటికి డిఫరెన్స్ ఏంటో అర్థమైంది కదండి. సో మినీ మానిటైజేషన్ అంటే మనకి యూట్యూబ్ నుంచి ఏమాత్రం ఇన్కమ్ రాదు. సో అది ఓన్లీ మన సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి, వాళ్ళు మనకి ఏదన్నా ఇవ్వాలి అనుకుంటే మనకి ఇస్తే మాత్రమే అది వస్తుంది. ఫుల్ మానిటైజేషన్ అయితే మాత్రం నెక్స్ట్ యాడ్స్, మనం యాడ్స్ ద్వారా నుంచి రావచ్చు, యూట్యూబ్ ప్రోగ్రామ్స్, నెక్స్ట్ ప్రమోషన్స్ ద్వారా రావచ్చు. ఇవన్నీ మనం చేసుకోవచ్చు ఫుల్ మానిటైజేషన్ అయితే. షార్ట్స్ కూడా అంతే, షార్ట్స్ ఫీడ్స్లో యాడ్స్ ఇవి వీటిని యాక్సెస్ చేసుకోవాలి. సో ఫుల్ మానిటైజేషన్ అయితే మాత్రం ఇవన్నీ యాక్సెస్ అవుతాయి అనమాట.
అంటే ఫస్ట్ నుంచి ఇవన్నీ యాక్సెస్ అవుతాయి ఫుల్ మానిటైజేషన్ అయితే. ఏంటేంటి? Super thanks, super chat, next promotions, next long long వీడియోస్కి యాడ్స్, నెక్స్ట్ షార్ట్ వీడియోస్ ఫీడ్లో యాడ్స్, ఇవన్నీ మనం యాక్సెస్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ మినీ మానిటైజేషన్ ఏమైతే మాత్రం ఈ యాడ్స్ యాక్సెస్ చేసుకోవడానికి మనకి లేదు. వీటి వల్ల మనకైతే రాదు, వీటి వల్ల మనకైతే ఇన్కమ్ రాదు. సో ఫుల్ మానిటైజేషన్ అయిన తర్వాత మనకి యాడ్స్ నుంచి యూట్యూబ్ నుంచి ఇన్కమ్ వస్తుంది అనమాట. సో ప్రతి ఒక్కరికి ఇదైతే క్లారిఫై అయింది కదండి. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఇన్ కేస్ ఎవరైనా కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళు కూడా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నన్ను అడగొచ్చు. ఇంకా ఏమైనా చెప్పాలా? ఓకే, ఈరోజు అయితే ఈ వీడియో అర్థమైంది కదండి. నెక్స్ట్ అయితే ఎంగేజ్ వ్యూస్ అంటే ఏంటి అనే దాని మీద వీడియో చేస్తాను. నెక్స్ట్ ఈ సూపర్ చాట్, సూపర్ thanks వీటి వల్ల యూజెస్ ఏంటో చేస్తాను. మనకి $10కి వాటికి ఎలా యూజ్ అవుతుందో వీటి మీద అయితే నేను వీడియో చేస్తాను నెక్స్ట్. సో ఇంకా మనకి అసలు అంటే లాంగ్ ఫుల్ మానిటైజేషన్ కంటే ముందు యాడ్స్ మన వాటికి వస్తాయి కదా, వాటి నుంచి మనకి ఇన్కమ్ వస్తుందో రాదో కూడా మీకు వీడియో చేసి నేను చెప్తాను అనమాట. సో మన ఛానల్ని ఫాలో అవుతూనే ఉండండి. ఇంకా ఎవరైనా చూడకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని చూస్తూనే ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం కమెంట్ చేస్తూనే ఉండండి. మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మీ సపోర్ట్ చాలా ఉంది, సో ఇంకా మనకి సపోర్ట్ అనేది చాలా అవసరం అనమాట. ప్లీజ్ వీడియోస్ పూర్తిగా చూడడానికి ట్రై చేయండి. Thank you. Me Swaroopa. Bye bye.